సంగారెడ్డి జిల్లా కంగ్టి మండలం బోరి గ్రామ పంచాయతీకి సంబంధించి నావు కమండ్లో చంద్రబాయి భరత అప్పన్రావు గారు
हां, आपण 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 मरून गेलाय मग.
భరత అప్పన్రావు గారు నాలుగు సంవత్సరాల ఆరు నెలల కిందట వారు చనిపోయారని చెప్తా ఉన్నారు ఆవిడ. మరి నాలుగు సంవత్సరాల ఆరు ఆరు నెలలుగా మరి విడో pension మరి గత ప్రభుత్వంలో రాలేదు, మరి ప్రస్తుతం కూడా ఇస్తలేరని చెప్పి చెప్తా ఉన్నారు. ఉదాహరణకు ఈ ఒక్క ఆవిడే ఈరోజు వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇట్లా బోరి గ్రామ పంచాయతీలో చాలామంది మరి అర్హులు pension రాక బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి సంబంధించిన అధికారులు కానీ ప్రభుత్వం కానీ పట్టించుకొని మరి ఎవరైతే వృద్ధులు లేకపోతే వితంతులు వికలాంగులకు సంబంధించి మరి ఎవరైతే అర్హులు ఉన్నారో మరి వాళ్ళందరినీ కూడా మరి ప్రభుత్వం మరి అన్ని రివెరిఫికేషన్ వెరిఫికేషన్ అని చెప్తా ఉన్నారు. ఈ పెన్షన్ల విషయంలో మరి ఇప్పటి వరకు చాలామంది మరి దాదాపుగా ఐదారు ఏళ్ళుగా pension వస్తలేదని చెప్పి చాలామంది నా దృష్టి తీసుకొచ్చిండ్రు. గతంలో నర్సాబాయి కూడా చెప్పిండ్రు హట్కర్కి సంబంధించి. కాబట్టి మరి ఇందిరాబాయి పేరు ఇందిరాబాయి కదమ్మా, చంద్రాబాయికి సంబంధించి చంద్రబాయి గారికి సంబంధించి వెంటనే మరి ప్రభుత్వం pension ఇప్పించాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా.
చంద్రాబాయి చాలా పేరు నాకు
ముఖ్యంగా ఇలాంటి వారికి న్యాయం జరగకపోతే నిజంగా లబ్ధిదారులకు అన్యాయం చేసినట్టు ఉంటుంది. కాబట్టి నిజమైనటువంటి అర్హులను గుర్తించి వెంటనే ప్రభుత్వం వాళ్ళకు మరి వృద్ధాప్య pension కావచ్చు, వితంతులకు సంబంధించిన pension కావచ్చు, లేకపోతే వికలాంగులకు సంబంధించిన pension కావచ్చు, వెంటనే అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి మంజూరు చేయాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నా ప్రభుత్వానికి. pension pension ఏనే గెలకి
नाही माय येणं झालंय ते करणाऱ्याचं नाव हरपून गेले, का करावं.
आता कवापासून येऊन गेले?
आता साडेचार वर्ष झालं आमचं आपण पाटील मेलेपासून नाही. पहिले त्याला येत होतं, त्याला येत होतं, त्याला येत होतं.
हां हां
त्याला आल्यावर ह्यानं काय केलं, मला बोलण्यावर ते पैसे काढून माझं नाव चढीला गेला. जाऊन ते मला चार हजार आल्या दोन महिन्याचे, दोन महिन्याचे काढून घेतलाय. मला बोलण्यावर काढून घेतला नाही. ह्याचा झोका झालाय.
आता येणं गेले की आता
नाही बेटा, आल्या ना आलाय म्हणतो, आल्या ना भीक मागून आला.
कवापासून कवापासून
आता भात भाजी
कवापासून येणं गेले?
मी म्हणाल नाही आपण पाटील मेल्यापासून नाही म्हणाला.
किती वर्ष झालं?
साडेचार, आता चार वर्ष सहा महिने झालं.
चार वर्ष सहा महिना.
हां, तांदूळ एवढा आहे त्याचे, pension नाही. मला नाही का केर बाबा, माझं नाव चंद्राबाई आहे, माहीत नाही आहे.
तुम तुमचे नाव काय? चंद्राबाई. ओके.